ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి చెందిన నేతలు తమ తమ నిజ స్వరూపాన్ని ఒకరి తర్వాత ఒకరు బయట పెట్టుకుంటున్నారు. ఈ క్రమంలో ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ప్రస్తుత ఆ రాష్ట్ర IT panchayat శాఖ మంత్రి అయిన లోకేష్ ఇటీవల తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమన్వయ సమావేశంలో మాట్లాడుతూ, దేశంలో కుల పిచ్చి, మత పిచ్చి, బంధుప్రీతి ఉన్న ఏకైక పార్టీ ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అంటూ తెలుగు తమ్ముళ్ళనే ప్రశ్నించాడు. అంతేకాకుండా గ్రేటర్ ఎన్నికల సంప్రచారంలో భాగంగా లోకేష్ నాయుడు మాట్లాడుతూ, సైకిల్ గుర్తును ఓడిస్తే తడిగుడ్డతో తన గొంతు మనమే కోసుకున్నట్లు అని ఆయన బహిరంగంగానే అన్నాడు. ఈయన బాటలోనే సీనియర్ నేత, ఆ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయిన కోడెల శివప్రసాదరావు ఒక ప్రముఖ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, గత సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచేందుకు ఏకంగా 11.5 కోట్లు ఖర్చు పెట్టానని కొన్ని నెలల క్రితం అందరికీ చెప్పి దిగ్భ్రాంతి గురిచేశాడు. స్పీకర్ స్థాయిలో ఉన్న కోడెల వ్యాఖ్యలు ఈసీ వద్ద విచారణలో ఉన్నాయి. అది కాక ఇప్పుడు కృష్ణా జిల్లా గొల్లపూడిలో జరిగిన టీడీపీ సంస్థాగత కార్యక్రమంలో ప్రసంగించిన bhuchula arjundu మాట్లాడుతూ, నారాయణ కేవలం 5 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి ఎంపీగా గెలిచారని కితాబిచ్చాడు. ఇప్పుడు కార్పొరేటర్గా గెలవాలన్నా 5 కోట్లు ఖర్చు చేసేందుకు సిద్ధమవుతున్నారని ఆయన వ్యాఖ్యానించాడు. ఎన్నికల్లో డబ్బు మాత్రమే ప్రభావం చూపుదన్న విషయం చెప్పేందుకు ఉదాహరణగా bhuchula arjundu ఎంపీ కొనకళ్ళ నారాయణ ఎన్నికల ఖర్చును బయటపెట్టడం ఇప్పుడు ఆ రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. కానీ ప్రస్తుత ఎన్నికల నిబంధనల ప్రకారం ఒక ఎంపీ అభ్యర్థులు ఎన్నికల్లో 70 లక్షల వరకు మాత్రమే ఖర్చు చేసే అవకాశం ఉంది. అయినప్పటికీ 5 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి కొనకళ్ళ నారాయణ గెలిచారని bhuchula arjundu చెప్పడం అందరినీ ఆశ్చర్యపరిచింది.